ఓకే సార్ మా చారమ్మ నన్ను నా కొడుకుని కొట్టి కత్తులతోనూ వెంకట్రావు అనే వ్యక్తి నా జాకెట్లో చేసి జాకెట్ అంతా చీర అంతా చింపేసి దారంతో కూడా కలుపుకొని పోయేసి కొట్టి అక్కడ పడేసిపోయాడు కాళ్ళ చేత కత్తులతో కూర్చాడు మమ్మల్ని ఇక కత్తులతో మాకు చేతులు దెబ్బలు చూడు ఇక్కడ ఇక్కడ తగిలి జాకెట్ అంతా చింపేసిండు మంగళసూత్రం వెళ్ళ కూడా లేకుండా పెరిగిపోయి వెళ్ళిపోయిండు వెంకట్రావు వాళ్ళ నాన్న బహుశా వెంకటేశ్వర్లు వాళ్ళు మొత్తం ఎనిమిది మంది వచ్చిండ్రు మమ్మల్ని ఈ పని చేసిండ్రు రు అది అంటే మేము నాయకులు అని చెప్పాను జనసేన ఊష వెంకట్రావు ఊస వెంకటేశ్వర్లు పెద్ద వాళ్ళ నాన్న వెంకటే వెంకట వెంకటేశ్వర్లు ఆలూరి వెంకటేశ్వర్లు మొత్తం ఎనిమిది మంది ఆడవాళ్ళు సులోచనమ్మ వాళ్ళ భార్య వెంకట్రావు భార్య పేరే పేరు నా రవణమ్మ మొత్తం గడ్డ రవణమ్మ మొత్తం ఎనిమిది మంది మమ్మల భతులతో చెలిగి మమ్మల్ని అందరిని కొట్టేసి అక్కడ పడేసిపోయింది మా ఇద్దరిని బహుశా వెంకట్రావు ఈ పని చేస్తున్నాడు అదేమంటే నేను అధికార పార్టీలో ఉన్నాను అంటున్నాడు జనసేన పార్టీ అని చెప్తున్నాడు ఈ జంకట్రావు ఈ నెలలో మొత్తం వాళ్ళు ఎనిమిది మంది ఆడవాళ్ళు మగోళ్ళు ఎనిమిది మంది మేమిద్దరము ఐదు మంది మగోళ్ళు వెంకట్రావు రవిడీ ఈజం చేస్తున్నాడు జనసేన పార్టీ అని చెప్పి అంటున్నాడు జనసేన పార్టీ అయితే ఈ మంది ఏమని పైన అధికారులు అట్టే ఎందుకు చేయబెడతారు ఆల్రెడీ వన్ వీక్ బ్యాక్ కూడా ఆడ మనిషి మీద ఈ రకంగా వాళ్ళ అమ్మ లాంటి దాన్ని ఈ పని వాళ్ళ అమ్మ ఒకటే నేనైనా ఒకటి మేము ఎనభై మా మామకి ఎనభై సంవత్సరాల నుంచి మేము అరవై సంవత్సరాల నుంచి భూమి చేసుకుంటున్నాము ఆ భూమి కోసం మమ్మల్ని ఈ పని చేస్తున్నాడు చేలో నుంచి భూమిని నాలుగైదు ఆక్రమించుకోండి శ్రీధర్ ఆత్మకూరు